Hey everyone, this is Neeraja. Welcome back to my channel Germany lo telugu ammai. So మీరు మా Germany to India travel video చూసారు కదా, చాలా చాలా thanks అండి. అసలు ఎంత మంచి వ్యూస్ వచ్చాయంటే, అంటే చాలా రోజుల తర్వాత వీడియోస్ పెట్టినా కూడా అండ్ మీరు చాలా లవ్ చూపించి మంచి వ్యూస్ వచ్చేలా చేశారనమాట. చాలా చాలా thanks దానికి. అండ్ అలాగే ముందు ముందు రెగ్యులర్గా పెట్టకపోయినా ఎప్పుడన్నా ఒక వీడియో పెట్టినా సరే ప్లీజ్ చూడండి, సపోర్ట్ చేయండి, కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. అండ్ సో ఇండియా వచ్చిన తర్వాత, ఇండియా అయితే వచ్చాం కానీ ఇండియా వచ్చిన తర్వాత వీడియోస్ తీయాలంటే అసలు ఇంట్రెస్ట్ రావట్లేదు. ఎందుకంటే ఫోన్ అయితే ఎక్కడో ఉంటుంది అనమాట. ఫోన్ రింగ్ అయ్యేంత వరకు నా ఫోన్ నాకు గుర్తే రాదు అసలు. బట్ నాకైతే I want to create some memories ఇండియాలో ఉన్నప్పుడు. ఎందుకంటే మేము Germany వెళ్ళిన తర్వాత నాకు మూడీగా ఉన్నప్పుడు, లేకపోతే అసలు నేను ఖాళీగా ఉన్నప్పుడు, ఆఫీస్ వర్క్ చేసుకుంటూ ఉన్నప్పుడు కానీ, నాకు సడన్గా ఏదన్నా బాధగా అనిపించినప్పుడు కానీ, నాకైతే ఫస్ట్ గుర్తొచ్చేది ఇండియన్ వ్లాగ్స్, నా ఇండియన్ వ్లాగ్స్ అనమాట. అంటే మా ఫ్యామిలీతో ఉన్న వ్లాగ్స్ అవి చూసుకుంటే I will come out of it అనమాట. ఇమీడియట్గా నేను ఆ మూడీగా ఉన్న దాంట్లో నుంచి బయటకు వచ్చేస్తాను అసలు. అండ్ సంస్కృతి వాళ్ళకి ఫ్యూచర్లో గ్రాండ్ పేరెంట్స్ అంటే ఇది బెస్ట్ మెమరీస్ కదా అసలు. అండ్ అందుకే నాకు అసలు అయితే ఇండియాలో ఉన్నప్పుడు కొన్ని ఒక 2-3 వీడియోస్ అయినా పెడదామని ఫిక్స్ అయిపోయాను అనమాట. అసలు ఇండియా వచ్చేటప్పుడు మా పేరెంట్స్కి మేము ఏం తీసుకొచ్చామో నేను వీడియో చేద్దాం అనుకున్నాను, బట్ కుదరలేదు. ఎప్పుడు 2022లో. అప్పుడు ఏంటంటే బేసిక్గా 2022లో మేము వచ్చేటప్పుడు మా పేరెంట్స్ కోసం, అత్తయ్య వాళ్ళ కోసం మేము ఏంటంటే WMF గిన్నెల సెట్ తీసుకొచ్చామన్నమాట, కుకింగ్ సెట్. అప్పుడు తీయాల్సిన వీడియో నేను ఇప్పుడు తీస్తున్నాను. ఎందుకంటే తీసుకొచ్చి అలా పెట్టాను కానీ 2022లో బేసిక్గా నేను ఫ్రీక్వెంట్గానే వీడియోస్ పెట్టాను కానీ ఇవి తీయడం నాకు అసలు కుదరలేదు. అప్పుడు ఇంకా చిన్నపిల్లలు కదా, ధృవాంశ్, సమయాన్ని, మా చెల్లి వాళ్ళందరం కలిసి రావడం వల్ల కుదరలేదు. సో బట్ ఫైనల్లీ ఇప్పుడైతే చూపిస్తున్నాను. అండ్ WMF cooking set ఎందుకు తీసుకున్నానంటే నేను 2019లో మాకు తీసుకున్నాను బేసిక్గా. సో నాకు బాగా నచ్చింది. అండ్ అత్తయ్యకి అమ్మకి ఒక మంచి గిఫ్ట్ ఇద్దాం అనుకున్నా ఇండియా వచ్చేటప్పుడు. సో అందరికీ అందుకే చెరొక సెట్ తీసుకొచ్చాను అనమాట. అండ్ ఇన్స్టాలో కూడా నన్ను అడుగుతూ ఉంటారు, ఇద్దరు ముగ్గురు అడిగారు అనమాట, ఇండియా వెళ్ళేటప్పుడు అసలు ఎలాంటి గిఫ్ట్స్ తీసుకెళ్ళాలి పేరెంట్స్కి, మదర్కి అంటే అని చెప్పి అడిగారు అనమాట ఇద్దరు ముగ్గురు. I can say this is the best gift అని చెప్పాలి. ఏదైనా కుకింగ్ సెట్ కిచెన్కి యూజ్ అయ్యేది తీసుకెళ్ళండి. ఎందుకంటే వాళ్ళ పేరెంట్ మదర్స్కి కిచెన్ అనేది ఒక హార్ట్ లాగా కదా. సో నేనైతే కుకింగ్ సెట్ అని చెప్తాను. సో బేసిక్గా అత్తయ్య వాళ్ళకి ఏంటంటే మాకు తీసుకున్న కుకింగ్ సెట్ తీసుకున్నాను అనమాట. రెండు WMF బ్రాండ్సే కానీ డిఫరెంట్ మోడల్స్. సో అమ్మ వాళ్ళకి ఎలా వచ్చిందంటే, ఇది అమ్మ వాళ్ళకి తీసుకున్న సెట్ అనమాట. నేను అమ్మ వాళ్ళకి ఎలా వచ్చిందంటే ఒక పెద్ద పాట్ ఒకటి వచ్చింది. అండ్ దీంతో పాటు రెండు మీడియం సైజ్ పాట్స్ వచ్చాయి. చిన్న పాట్స్ రెండు వచ్చాయి. అండ్ ఒకటేమో పాలు కాచుకోవడానికి కానీ టీ పెట్టుకోవడానికి కానీ ఇంకొకటి వచ్చింది అనమాట. అండ్ ఈ రెండింటి మీదకైతే మూతలు ఏం రాలేదు, ఈ 4 పాట్స్ మీదకి వచ్చాయి. ఇది అమ్మ వాళ్ళకి తీసుకున్న సెట్ నేను. అండ్ ఇది వచ్చేసి నేను అత్తయ్య వాళ్ళకి తీసుకున్న సెట్. బేసిక్ ఇది ఏంటంటే ఇదే సెట్ మాకు తీసుకున్నాను నేను Germany లో ఉన్నప్పుడు 2019లో. సో నాకు నచ్చింది.
మళ్ళీ అమ్మ వాళ్ళకి కూడా ఎందుకులే సేమ్ అని చెప్పి నేను తీసుకోలేదు. బేసిక్గా అమ్మ వాళ్ళకి డిఫరెంట్గా తీసుకున్నాను అనమాట. ఇందులో ఏంటంటే ఒక ప్యాన్ వస్తుంది దీంతో పాటు, అండ్ మళ్ళీ 2 మీడియం సైజ్ పాట్స్ వస్తాయి, ఒకటి పెద్ద పాట్ వస్తుంది, 2 స్మాల్ పాట్స్ వస్తాయి అనమాట. దీనికి ఏంటంటే ప్యాన్కి ఒక్కదానికి మూత రాదు, బట్ you can use, అంటే పెద్ద పాట్కి వచ్చింది కదా, ఇదే మీరు యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో వీళ్ళకైతే బాగా నచ్చింది అత్తయ్య వాళ్ళకి అసలు. ప్రస్తుతానికైతే కబోర్డ్లో అలా ఏదో షోకేస్లో పెట్టినట్టుగా పెట్టారనమాట. బేసిక్ ఇది మేము మామయ్య ఉన్నప్పుడు కొన్నామన్నమాట, అండ్ మామయ్య చనిపోయారు తర్వాత. అండ్ సో ఇది అత్తయ్య వాళ్ళకి, ఇది అమ్మ వాళ్ళకి తెచ్చిన కుకింగ్ సెట్. బట్ రెండు అసలు రెండింటికి నేను బెస్ట్ రివ్యూ అయితే ఇస్తానండి, చాలా బాగుంటాయి అసలు. అంటే కొంచెం మందంగా ఉంటుంది బేస్, అంటే కర్రీస్ ఏమైనా ఉన్నప్పుడు కొంచెం అడుగైతే అంటుతాయి, నేను ఖచ్చితంగా అడుగే అంటదని చెప్పను, బట్ కొంచెం సిమ్లో పెట్టుకొని కుకింగ్ చేసుకోవడం బెటర్ అనమాట. సో నాన్ స్టిక్ అంటే స్టీల్ బెటర్ కాబట్టి సో ఇది తీసుకొచ్చాను నేను కొంచెం అంటే హెల్త్ వైజ్గా. సో ఇవే అనమాట మా పేరెంట్స్కి మేము తెచ్చిన గిఫ్ట్. ఇది 2022లో తెచ్చాను కదా. ఇప్పుడేం గిఫ్ట్ తెచ్చామంటే బేసిక్గా చాక్లెట్స్ తెచ్చేదాన్ని ఇంతకుముందు, ఇప్పుడైతే చాక్లెట్స్ కూడా తీసుకురాలేదు. అండ్ బేసిక్గా మా అత్తయ్య వాళ్ళు అమ్మ వాళ్ళే వస్తారు 2025లో, 26లో వస్తారు Germany కి. సో అప్పుడు వాళ్ళు ఇష్టం వచ్చింది తీసుకొచ్చుకుంటారు, ఎందుకంటే మాకు అసలు ఈసారి లగేజ్ లేదు. మేము లుఫ్తాన్సా ఫ్లైట్ బుక్ చేసుకున్నాం అనమాట. ఇప్పుడు పిల్లలు కూడా వచ్చారు కాబట్టి అసలు లగేజ్ లేదు. ఈసారి అయితే ఏం తీసుకురాలేదు నేను గిఫ్ట్. ఇది 2022లో తీసుకొచ్చింది అనమాట. So that's all for today's video అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please don't forget to like, comment and share. And ఇండియాలో ఉన్నప్పుడు మీకు ఇంకా ఎలాంటి వ్లాగ్స్ కావాలో మా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అండ్ ఇండియాలో మేము ఇంకా ఏం చేయబోతున్నాం, ఎక్కడికి వెళ్తున్నాం కూడా ఒక 2-3 సింపుల్ వ్లాగ్స్ లాగా చేసి పెట్టడానికి ట్రై చేస్తాను. Thanks for watching. See you in the next video. Bye bye.